భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య టీ ట్వంటీ మ్యాచెస్ అయితే ముగిసిపోయాయి. అయితే ఇక ఇప్పుడు రేపటి నుంచి అంటే గురువారం నుంచి వన్డే మ్యాచెస్ ప్రారంభం కాబోతున్నాయి. మూడు వన్డే మ్యాచ్ల సిరీస్ని కూడా భారత జట్టు ఇజ్జత్ కా సవాల్గా తీసుకుంటుంది. కారణం ఏంటంటే ఈ మూడు వన్డే మ్యాచ్ల సిరీస్ అనేది దాదాపుగా ఒక పదేళ్ల కాలానికి సంబంధించిన భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. అది ఎలాగా అంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరూ కూడా ఫామ్ తప్పారని, వాళ్ళిద్దరూ కూడా పూర్తి స్థాయి రిటైర్మెంట్ ఇవ్వాలని చెప్పేసి బీసీసీఐ నుంచి ప్రెషర్గా ఫీల్ అవుతున్నారు. అంతేకాకుండా మరొక వైపు ఛాంపియన్స్ ట్రోఫీ ఈ నెల ఆఖరి నుంచి ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా భారత జట్టు ఈ ఛాంపియన్స్ ట్రోఫీని ఎలాగైనా సాధించాలని చెప్పేసి తన హెడ్ కోచ్ నియక నియామకత్వంలో గంభీర్ చాలా మనసుకు తీసుకుని ఎంతో కృషి చేస్తున్నాడు. మరొక వైపు సీనియర్ ఆటగాళ్ళు ఉండకూడదని గౌతమ్ గంభీర్ ప్రెషర్ చేస్తున్నాడు. కానీ సీనియర్ ఆటగాళ్ళు మాత్రం జట్టును ఇప్పుడప్పుడే విడిచిపెట్టి వెళ్ళి వెళ్ళడానికి ఇష్టపడటం లేదు. అందుకనే రోహిత్ శర్మ అందరికీ కలిపి అంటే అటు బీసీసీఐకి ఇటు గంభీర్కి ఇద్దరికీ కలిపి ఊహించని షాక్ ఇచ్చాడు. అదేంటి అంటే నేను వెళ్ళిపోవడానికి సిద్ధమే, కానీ నా తర్వాత ఎవరు అనేది మీరు ఆలోచించుకోవాలి. నా దేశాన్ని, నా దేశపు జట్టుని అలాగా అలాగా అనాథలాగా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడానికి నేను ఒప్పుకోను. అందుకని ఖచ్చితంగా నేనున్నప్పుడే నాకన్నా గొప్ప కెప్టెన్ని మీరు తీసుకొస్తే అప్పటికప్పుడు నేను వెళ్ళిపోతాను అంటూ వాళ్ళకి ఛాలెంజ్ చేశాడు. దాంతో అటు రోహిత్కి, విరాట్కి, ఇటు గంభీర్కి, అలాగే హెడ్ కోచ్, బీసీసీఐ సెలెక్టర్లకి ఇది ఒక చాలా పెద్ద అగ్ని పరీక్ష. మరొక వైపు సీనియర్ ఆటగాడైన జస్ప్రీత్ బుమ్రా ఈ వన్డే సిరీస్కే కాదు, ఇక రాబోయే ఛాంపియన్స్ ట్రోఫీ కూడా ఉంటాడా ఉండడా అనే విషయం పైన పెద్ద క్వశ్చన్ మార్క్ ఏర్పడింది. ఎందుకంటే తన వెన్ను గాయం కారణంగా తను ఇప్పుడు వేరే చోట ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అయితే నేషనల్ క్రికెట్ అకాడమీలో తను తీసుకుంటున్న సమయంలో భారత జట్టుకి ఇన్ని అగ్ని పరీక్షల నడుమ ఒకే ఒక దొరికిన ఒక చిన్న చిరుదీపం ఏమన్నా ఉంది అంటే అది వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి టీ ట్వంటీ ఫార్మాట్లో వామ్మో తన వికెట్లతో, తన స్పిన్ మాయాజాలంతో అద్భుతాన్ని సృష్టించాడు. ఎందుకనంటే ఏకంగా మూడో టీ ట్వంటీ మ్యాచ్లో అయితే ఐదు కీలకమైన వికెట్లు తీసి ఔరా అనిపించాడు. ఇంగ్లాండ్ జట్టు ఆ మ్యాచ్ గెలిచినా అసలుగా ఆటపరంగా భారతే గెలిచిందని అందరూ అనుకున్నారు. అంటే ఏకంగా ఐదు టీ ట్వంటీ మ్యాచ్లో పద్నాలుగు వికెట్లు తీసి మ్యాన్ ఆఫ్ the సిరీస్ను కైవసం చేసుకున్నాడు ఈ మిస్టరీ స్పిన్నర్ అంటే మామూలు విషయం కాదు. మరొక వైపు ఇంకొక పెద్ద అదృష్టం ఏంటి అంటే భారత జట్టు వయా మీడియాగా ఆడే పిచ్చెస్ అన్ని దుబాయ్లో ఉన్నాయి. అంటే పాకిస్తాన్ హోస్ట్ చేస్తున్నప్పటికీ పాకిస్తాన్లో భారత్ ఆడలేదు కాబట్టి తటస్థ వేదికగా దుబాయ్ని పెట్టారు. దుబాయ్లో పిచ్లన్నీ స్పిన్కి అనుకూలించేవి. అందుకని ఇమ్మీడియట్గా వరుణ్ చక్రవర్తిని జట్టులోకి తీసుకుంది బీసీసీఐ. జస్ప్రీత్ బుమ్రాని పక్కకు తప్పించి వరుణ్ చక్రవర్తిని బీసీసీఐ నియమించుకోవడంలో దీని వెనకాల ప్రధానమైన హస్తం తన టాలెంట్ ఉంటే, ఒక ten to twenty percent senior ఆటగాళ్ల డిమాండ్ కూడా ఉంది. దానిలో మొట్టమొదటి ఆటగాడు అశ్విన్ అయితే రెండవ ఆటగాడు హర్భజన్ సింగ్. వీళ్ళిద్దరూ కూడా వరుణ్ చక్రవర్తి విషయంలో పట్టుబట్టారు. బీసీసీఐ దృష్టికి వాళ్ళదైన శైలిలో తీసుకువెళ్ళి ఛాంపియన్స్ ట్రోఫీకి వరుణ్ చక్రవర్తిని ఎందుకు సెలెక్ట్ చేయట్లేదు అంటూ బీసీసీఐ పైన ఒత్తిడి తీసుకొచ్చారు. అటు టాలెంట్, ఇటు ఏమీ చేయలేని నిస్సాయత అంటే జస్ప్రీత్ బుమ్రా బూమ్రా కూడా లేని అవసరం, అటువైపు సీనియర్ ఆటగాళ్ల డిమాండ్, ఈ మూడు కలగలిసి రాత్రికి రాత్రే వన్డే జట్టులోకి వరుణ్ చక్రవర్తి ఎంట్రీ కన్ఫర్మ్ అయిపోయింది. ఇక ఇప్పుడు వన్డేల్లో కూడా వరుణ్ చక్రవర్తి తను ఏంటి అనేది కనుక నిరూపిస్తే మాత్రం వరుణ్ చక్రవర్తి కాబోయే జస్ప్రీత్ బుమ్రా కాదండి, అసలు తను ఒక రికార్డ్ని, తన ఒక చరిత్రని సృష్టిస్తారు. ఇక ఈ ఇన్ని ప్రశ్నల నడుమ ఈ వన్డే సిరీస్ కానీ, ఆ తర్వాత వచ్చే ఛాంపియన్స్ ట్రోఫీ కానీ భారత్కు అతి కీలకం అంటే అతి కీలకం అని చెప్పొచ్చు.